ఇంటి మొత్తానికి తాళం వేసి మరీ చూడండి. కుంభరాశి వారికి ఒక వ్యక్తి కారణంగా 1,00,000% జరగబోయే సంఘటనలు ఇదే. ఊహించని ఫలితాలు మీ సొంతం. వీడియోని చూడకపోతే చాలా నష్టపోతారు. అసలు కుంభరాశి వారికి ఏ వ్యక్తి కారణంగా 1,00,000% జరగబోయే సంఘటనలు ఏంటి, అసలు ఊహించని ఫలితాలు ఏంటి, ఇవన్నీ కూడా అయితే ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. కుంభరాశి ఇది రాశి చక్రంలోని 11వ రాశి. ధనిష్ట నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, పూర్వభాద్ర నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందకి వస్తారు. అసలు కుంభరాశి వారు ఇంటి మొత్తానికి తాళం వేసి మరీ చూసేంత ఫలితాలు ఏం ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అయితే ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి వల్ల మీ జీవితం ఏ విధంగా ఏం జరగబోతుంది, ఆ సంఘటనలు శుభమా లేక కష్టమా, మీరు ఏ ఫలితాలు చివరికి మీకు ఇస్తుంది అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం ఇప్పుడు స్పష్టంగా అయితే తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి వారికి ఈ కాలంలో ఒక వ్యక్తి కారణంగా అయితే ఒక వ్యక్తి ప్రభావం వల్ల చాలా బలంగా అయితే ఉంటుందనే చెప్పుకోవచ్చు. ఈ వ్యక్తి కొత్తగా మీ జీవితంలోకి ప్రవేశించవచ్చు, లేకపోతే ఇప్పటికీ మీకు తెలిసిన వ్యక్తి కావచ్చు. ఆమె లేదా అతడు చెప్పిన మాటలను, చేసే పనులను మీ నిర్ణయాలను అయితే ప్రభావితం చేస్తాయని చెప్పవచ్చు. అరే ఒకరి వల్ల ఏం మారుతుంది అని కానీ మీరు గుర్తుపెట్టుకోండి, చిన్న చిన్న నిర్ణయాలే భవిష్యత్తును అయితే మారుస్తాయనే చెప్పుకోవచ్చు. ఆ వ్యక్తి కారణంగా మీ వృత్తిలో, సంబంధాల్లో, ఆర్థిక విషయాల్లో అయితే కొత్త మార్పులు అయితే మొదలవుతాయనే చెప్పుకోవచ్చు. అయితే ఇంటి వాతావరణంలో ఈ సమయంలో కొన్ని చిన్న చిన్న కలహాలు కూడా రావచ్చు. బంధువులతోనూ, జీవిత భాగస్వామితోనూ లేదా కుటుంబ సభ్యులతోనూ అపార్థాలు పెరిగే అవకాశం కూడా ఉంటుందనే చెప్పాలి. మీరు చెప్పిన మాటలను వేరేలా అర్థం చేసుకోవచ్చు, కానీ ఆందోళన పడవలసిన అవసరం అయితే లేదనే చెప్పాలి. ఎందుకంటే ఆ కలహాలనే అనేవి తాత్కాలికం. మబ్బు కమ్ముకున్న ఆకాశం చివరికి ఎండలో ప్రకాశించినట్లుగా ఈ సమయంలో ఈ సమస్యలన్నీ కూడా అయితే తొలగిపోతాయనే చెప్పుకోవచ్చు. మీరు ఈ కలహాలను వలన అయితే మీకు కొత్త అవగాహన కూడా వస్తుందనే చెప్పుకోవాలి. సంబంధాల్లో మరింత బలపడతాయనే కూడా చెప్పుకోవచ్చు. అయితే కుంభరాశి వారికి ఈ కాలంలో వృత్తి విషయంలో అయితే ఒక కొత్త మలుపు కూడా తీసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు కూడా వస్తాయనే చెప్పవచ్చు. అలాగే ఒకరు మిమ్మల్ని పరీక్షిస్తారనే చెప్పాలి. అలాగే ఎవరో ఒకరు మీ పేరును సిఫార్సు చేయడం వల్ల మీకు కొత్త ప్రాజెక్ట్ కూడా అయితే అందుకోవచ్చనే చెప్పాలి. అలాగే మొదట్లో ఒత్తిడి అనిపించిన చివరికి ఇది భవిష్యత్తులో అయితే మీకు చాలా వరకు కూడా మరింత పేరు ప్రఖ్యాతలను అయితే తీసుకొస్తుందనే చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో పదవీ అవకాశం కూడా అయితే ఉంటాయనే చెప్పుకోవాలి. అందుకే తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఓపికగా ఆలోచించి ముందుకు వెళ్తే విజయం మీ సొంతం అవుతుందనే చెప్పుకోవచ్చు. అయితే డబ్బు విషయానికి వస్తే ఈ సమయంలో అనుకోని లాభాలు కూడా రావచ్చు. ఒక వ్యక్తి ఇచ్చిన సలహాల వల్ల పెట్టుబడులు విజయవంతం అయితే కావచ్చనే చెప్పాలి. అలాగే వ్యాపారస్తులకు కొత్త కస్టమర్లు కూడా వస్తారనే చెప్పుకోవచ్చు. జీతం కూడా అయితే పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. లేదా కొత్త ఇంట్రెస్ట్ కూడా అయితే తెచ్చుకునేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయనే చెప్పాలి. కానీ ఒక హెచ్చరిక, డబ్బు వచ్చినంత సులభంగా ఖర్చు చేయకండి. పొదుపు చేస్తే భవిష్యత్తులో పెద్ద పనికి వస్తుంది. ఇప్పుడు చేసిన పొదుపే రేపటి బలం అవుతుందనే చెప్పాలి. అయితే సంబంధాల్లో కూడా ఈ సమయంలో ఒక వ్యక్తి ప్రభావం అయితే కనిపిస్తుందనే చెప్పాలి. ఆమె లేదా అతడి వల్ల మీ స్నేహితుల్లోనూ లేదా జీవిత భాగస్వామితోనూ తాత్కాలికంగా దూరం అయితే రావచ్చనే చెప్పాలి. కొన్ని అపార్థాలు కూడా రావచ్చు. కానీ అదే సమయంలో ఆ వ్యక్తి వల్ల మీ బంధాలు మరింత బలపడతాయనే చెప్పుకోవచ్చు. ఒక చిన్న తగువు తర్వాత మరింత అర్థం చేసుకుంటారనే చెప్పాలి. అయితే ఆ అనుభవాలు మీ సంబంధాలను మరింత బలపరుస్తాయనే చెప్పుకోవచ్చు. అయితే ఆధ్యాత్మికంగా కూడా అయితే మీరు మరింత బలపడతారనే చెప్పాలి. మనసు ప్రశాంతంగా ఉండడం లేదా కొత్త ఆలోచనలు కూడా అయితే వస్తాయనే చెప్పుకోవాలి. అయితే మీరు ఊహించని సంఘటనలు కూడా ఎదురవుతాయనే చెప్పుకోవచ్చు. కొత్త అవకాశాలు వస్తాయి. కొత్త ప్రాజెక్టులు, కొత్త వ్యక్తుల పరిచయాలు కూడా అవుతారనే చెప్పుకోవచ్చు. అయితే కొత్త ప్రదేశాలు చూసే అవకాశాలు కూడా అయితే వస్తాయనే చెప్పుకోవచ్చు. ఇవి అన్నీ మొదట్లో షాక్ ఇచ్చిన తర్వాత మీ భవిష్యత్తులో బలపడి మరింతగా అయితే మీకు ఉండబోతున్నాయనే చెప్పుకోవచ్చు. అంటే ఈ సమయంలో ఒక టర్నింగ్ పాయింట్ అనే అవుతుందనే చెప్పుకోవచ్చు. అయితే ఇంటి వాతావరణంలో చిన్నపాటి కలహాలు, అపార్థాలు, అపోహలు ఏవైనా వచ్చినప్పటికీ కూడా వాటన్నిటినీ అధిగమించి ధైర్యంగా నిలబడగలిగితే కొత్త బాధ్యతలు, ఆర్థిక రంగాల్లో ఆకస్మిక లాభాలు జరగవచ్చనే చెప్పాలి. అలాగే ఎవరి మాట వెంటనే నమ్మకుండా అయితే పెట్టుకోవద్దు. అయితే ఆలోచించి పరిశీలించి ముందుకు వెళ్ళడం అయితే మీ యొక్క జీవితానికి చాలా వరకు కూడా మేలు చేస్తుందనే చెప్పవచ్చు. మీకు మేలు జరుగుతుందనే చెప్పుకోవాలి. అయితే చాలా వరకు కూడా మీకు చాలా అద్భుతమైన ఫలితాలు అయితే అందుకోబోతున్నారనే చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి విషయంలోనూ కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ముందుకు వెళ్తేనే మీ జీవితం చాలా వరకు కూడా బాగుంటుందనే చెప్పుకోవచ్చు. అయితే మొత్తం చెప్పినట్లుగా కుంభరాశి వారు ఒక వ్యక్తి కారణంగా మీ జీవితంలో అనుకోని మార్పులు అయితే వస్తాయనే చెప్పాలి. ఆ మార్పులు మొదట్లో కష్టంగా అనిపించినా చివరికి శుభాలు అయితే అందిస్తాయనే చెప్పుకోవాలి. ఓర్పు, ధైర్యం, సరైన నిర్ణయాలు తీసుకుంటే మీకు విజయాలను అయితే అందిస్తాయనే చెప్పుకోవచ్చు. అందుకే ఈ సమయంలో జాగ్రత్తగా ఉండండి, కానీ భయపడకండి. ఎందుకంటే ఈ సంఘటనలు చివరికి మీ జీవితాన్ని మరింత బలంగాను విజయవంతంగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పుకోవచ్చు. చూసారు కదా, అసలు ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా కుంభరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, వీరి జీవితంలోకి ఎవరు రావడం వల్ల వీరి జీవితం మారబోతుంది అనే విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.